నమస్తే, నేను మీ KS Naidu. KS Nenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ శాతం. నాగబాబు మన ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం వాళ్ళ బ్రదరు, పవన్ కళ్యాణ్ గారి యొక్క బ్రదర్ నాగబాబు. నాగబాబు ప్రత్యక్ష రాజకీయాల్లో అంతకుముందు లేడు, కానీ ఈ మధ్య జనసేన అలయన్స్ అయినప్పటి నుంచి కొంచెం ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి అనేక సందర్భాల్లో క్యాంపెయిన్ చేసినటువంటి సందర్భాలు, అప్పుడు కాంట్రవర్సీలు వచ్చినాయా లేవా అని పక్కన పెట్టినాయి. దాంతోపాటు నాగబాబు ద్వారా ఉన్నత స్థానాలకు వచ్చినటువంటి, I mean Nagababu అని కాదు, ఆ జబర్దస్త్ అనే ఒక ప్లాట్ఫామ్ ద్వారా నాగబాబు ఫేమస్ అయిన మాట వాస్తవం. సో చాలామందికి తెలిసినటువంటి విషయం కూడా. అయితే అలాంటి జబర్దస్త్లో పనిచేసినటువంటి నాగబాబు ఇప్పుడు దాకా ఫుల్ టైం పాలిటీషియన్స్గా కాకపోయినా పవన్ కళ్యాణ్ బ్రదర్ కాబట్టి ఖచ్చితంగా పొలిటికల్గా కూడా ఇన్వాల్వ్ అవుతూ ఉండేవాడు. అప్పుడప్పుడు ట్వీట్లు కానీ సమస్యల మీద స్పందించడం కానీ జరుగుతుండేది. అయితే ఇప్పుడు ఏకంగా క్యాబినెట్లోకి తీసుకునేటటువంటి ఆలోచన చేస్తున్నట్టున్నారు. సో ఒకవేళ నిజంగా అలా చేసినట్లయితే మంచిదే కదా, తీసుకోనండి, ఇబ్బంది ఏముంది. దీంట్లో కొన్ని సమస్యలు ఉత్పన్నమయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎలక్ట్ కాకుండా క్యాబినెట్లోకి ఎలా తీసుకుంటారు అనే నిర్ణయం కూడా కొంతమంది ప్రశ్నించవచ్చు. కానీ ఎలాంటి ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసి గెలవకపోయినా కూడా వాళ్ళని ఎమ్మెల్సీలు చేసి దాని ద్వారా మినిస్టర్లు చేసినటువంటి పరిస్థితులు కూడా గతంలో ఉన్నాయి. కాబట్టి అదేం పెద్ద ఇష్యూ కాదనుకుంటే ఏ పార్టీకైనా నచ్చితే ఎవరినైనా ఎమ్మెల్సీ స్థానంలోనో లేదా ఏదో ఒక దాంట్లోనో ఎలక్ట్ చేసుకుని వాళ్ళని మంత్రులుగా పెట్టుకుంటారేమో. సో అలా ఏం జరుగుతుందని చూడాలి. కానీ అనవసరమైనటువంటి స్టేట్మెంట్ లేకుండా ఒకవేళ చూద్దాం. ఇప్పుడు దాకా ఒక ప్లాట్ఫామ్లో ఆయన సేవ చేసింది అయితే వాస్తవం, సేవ అని ఆయన అనుకోవాలి. ఎందుకంటే ఎంతోమంది నటీనటులను, కమెడియన్స్ని ఎంకరేజ్ చేసినటువంటి పాత్రల్లో నాగబాబు ఉన్నారు, తర్వాత రోజా ఉన్నారు, ఇంకా కొంతమంది ఉన్నారు జడ్జిలుగా ఉండి. సో ప్రజా రాజకీయాల్లోకి వచ్చి ఇంకా ఆయన శక్తి మేర పనిచేస్తాడని చెప్పి ఆశిద్దాం. So all the best Nagababu గారు. Thank you.